ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల ఎన్టీఆర్ కాలనీ క్రీస్తు సంఘం ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఎన్ఎస్ఎస్సి అధ్యక్షులు అలవాల కరుణాకర్ ఆధ్వర్యంలో సుమారు యాభై మంది మహిళలకు చీరలు అందజేసిన ఎమ్మెల్యే మట్టా రాగమయి. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ నగర్ కాలనీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
నానా, అక్కడ ఎవరున్నారు దగ్గరలో?
అడిగితే అది నేను ఇస్తూనే వస్తున్నా ఇప్పటిదాకా. ఇక ముందు కూడా ఇక ముందు కూడా మీ ఆశీర్వాదం ఇలానే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ పాలిటిక్స్ కాదు, కానీ ఏ ప్రభుత్వం అయితే మన క్రైస్తవులకి అండదండలుగా ఉంటుందో, ఎవరి వల్ల అయితే మన అందరికీ తెలుసు బయట ఎట్లా ఉంది, మతోన్మాదం, కుల పిచ్చి అన్ని పెరిగిపోతా ఉన్నాయి, అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవులు అంటేనే చర్చిల్లోకి వెళ్ళి పాస్టర్లను కొట్టడం కొట్టడం కానీ తగలబెట్టడాలు కానీ ఇలాంటి ఎన్నో అన్నమాట. అంతకుముందు లేదు, అందరం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నాం. అలాంటిది గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తే మరి మన దేశం అంతా కూడా చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉంది. మన రాష్ట్రం ఆ విధంగా అవ్వకూడదు అంటే మనం ఏ ప్రభుత్వం అయితే మనకు అన్ని విధాలుగా మతపరంగా కానీ, కులపరంగా కానీ, మన ప్రార్థనల పరంగా కానీ స్వేచ్ఛ ఇస్తారు అనేది మనం ఆలోచించుకొని ఆల్రెడీ మనం గెలిపించుకున్నాం. అదేవిధంగా ఇక రాబోయే కాలం చాలా క్రూషియల్గా ఉంది. మీ సంపూర్ణ మద్దతు మాకు కావాలి. మీరు కనుక ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తే మీకు వచ్చే ప్రతి పథకం కానీ ప్రతి రూపాయి కానీ మీకు మరి వస్తుందని నేను మీకు మనవి చేసుకుంటూ, ఇప్పుడు ఎన్నికల కోడ్ కనుక నేను ఏమీ చెప్పకూడదు, మేము ఇచ్చే పథకాలు అట్లాంటివన్నీ ఏమి చెప్పకూడదు. కానీ మనందరికీ తెలుసు ప్రభుత్వం తరపున మనకి ఏమేమి ఇప్పటి వరకు అందినాయి, ఇంకా రాబోయే కాలంలో ఏమేమి అందబోతున్నాయి అన్నీ తెలుసు. కనుక మీరు కూడా అదే దిశగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని మరి మాకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే సదా నేను ఎప్పుడు నేను కానీ దయానంద్ గారు కానీ మీకు అందుబాటులో ఉంటూ మీ ఏ అవసరతలైనా కూడా దేవుడు మంచిగా ఆశీర్వదిస్తే మంచిగా మీకు మీకు ఎప్పుడు అంటే మేము పదవిలో లేకపోయినా కూడా మీకు అండదండలుగానే ఉన్నాము. ఇక ముందు రాబోయే కాలంలో కూడా ఇప్పుడు అలానే ఉన్నాం, రాబోయే కాలంలో కూడా మీకు అలానే ఉంటాం. ఎందుకంటే పదవులు అనేవి ఇవాళ ఉంటాయి, రేపు ఉండవు. కానీ మనుషుల మధ్య ప్రేమ ప్రేమ అనురాగాలు కానీ అనుబంధాలు కానీ ఇవి ఎల్లవేళలా ఉంటాయి. కనుక మీరు మా మీద ఏ నమ్మకం ఉంచి గెలిపించారో అదే విధంగా మేము కూడా అదే బాటలో నడుస్తామని మనవి చేసుకుంటూ, మరి ఒక్కసారి ఇలాంటి ఫంక్షన్స్ ఇంకెన్నో జరుపుకోవాలి, నేను మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, సంబరం చేసుకోవాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు కరుణాకర్ గారికి, మన డైరెక్టర్ గారి దంపతులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.